చలికాలం అని వీడికి షర్ట్ అయితే వేసిన నేను. అండ్ వీడికే అనమాట పెడిగ్రీ. అను పెడిగ్రీ
దానికే బచ్చ జిమ్ జిమ్ పెడిగాలో.
నువ్వు పెడిగ్రీ దాలివత్ ఖాతా रुको. ఎలా ఉంది మా అనుగాడి షర్ట్ కామెంట్ చేయండి. హాయ్ బోల్ ఫ్రెండ్స్ కో. హే గాయ్స్, నేను అనుని. మమ్మ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇగోండి ఇలా పెడిగ్రీ ఆజ వేసిన అనమాట అనుగాడికి పాలలో. ఖా
ఈరోజు మొత్తం పిల్లల జాతర, పిల్లిలు కుక్కలు జాతర ఈరోజు. పిల్లలు అంటూ ఉంటారు, ఏంది కన్న పిల్లలు వదిలేసి పిల్లల్ని కుక్కల్ని చూసుకుంటూ ఉంటుందని. వాళ్ళకి నోరు లేదు కదా, పట్టుకోవాలి కదా. మన వాళ్ళు లాంటి వాళ్ళు పట్టించుకుంటే వాళ్ళకి ఆహారం పాపం వచ్చేది.
ఇంకా వాళ్ళు బోలే లియోను పిచ్చోడు బయటే కూర్చున్నాడు అనమాట. వాళ్ళు అట్లనే చూస్తున్నారు ఆడ కూర్చొని అనుగాడు పాలు తాగుతుంటే. ఇంకా నేను అనుగాడికి కూడా పాలు వేసేసిన. అను ఎట్లా అంటే పాలు మొత్తం తాగిన తర్వాత పెడిగ్రీ తింటాడు అనమాట. తెలివైనోడు మాకు నా తమ్ముడు గాడు. సో
వీడి కోసం అని తెస్తే మొత్తం వాళ్ళే తినేశారు.
పెడిగ్రీ అండ్ ఈ ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. మేము డైలీ ఎప్పుడు అనుకి పెడిగ్రీ పెట్టాము. ఎప్పుడో ఒకసారి స్నాక్స్ లెక్క నేనే కొనిపిస్తాను అనమాట వాడికి. అప్పుడప్పుడు పెడిగ్రీ వెళ్తాము. ఇంకా డైలీ పెరుగన్నము లేకపోతే చికెన్ కర్రీతో అన్నము అట్లా తింటాడు. ఇంకా బిస్కెట్స్ అయ్యి అట్లా. ఇది మా తమ్ముడు గాడి సంగతి. ఉంటాం అలా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye, take care.
అను బాయ్ బోలో శని
బిజీగా ఉన్నాడు తమ్ముడు, డిస్టర్బ్ చేయమాకండి, తింటున్నాడు కదా. ఇప్పుడు ఇప్పుడు బాయ్ చెప్పాడు నా తమ్ముడు.
అను తినే లోకంలో ఉన్నాడు.